సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఫెస్టివ్ అండ్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ డ్రీమ్ ఈ మధ్య కాలంలో వయస్సుతో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పులు అనేటువంటి సమస్య వినిపిస్తోంది పాటుగా రుమటాయిడ్ కీళ్ల వాతం ఇది కూడా ఎందుకని డాక్టర్స్ ఎక్కువగా చెప్తున్నారు పేషెంట్లు బారిన వీటి సంఖ్య పెరుగుతోంది అనేటువంటి మాట ఎందుకని వినిపిస్తుంది యాక్చువల్గా రావడానికి కారణం ఏంటి పరిష్కారాలు ఎలా ఉన్నాయి చికిత్స ఏంటి మందులు ఏంటి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ వైద్యులు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యులు డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు సార్ సో మోకాళ్ళ నొప్పులు కీళ్ల వాతము రూమటాయిడ్ ఆర్థరైటిస్లు ఇవన్నీ బోల్డ్ అని ఏజ్ రిలేటెడ్ ఫ్యాక్టర్స్ అనుకునేవాళ్ళం బట్ ఏజ్తో సంబంధం లేదు అందరికీ వస్తున్నాయి మోకాళ్ళ నొప్పి అంటే ఏంటి అసలు యాక్చువల్గా ఏజ్లో వస్తుంది అలా ఐడెంటిఫై చేయొచ్చు అంటే ఇది కలియుగ ప్రభావం మధ్య వయసు వాడికి మోకాళ్ళ నొప్పులు ఏంటి నాకు తెలిసి ఎప్పుడు వాళ్ళకి వృద్ధులకి రావాల్సిన జబ్బులు మధ్య వయసు వారికే వస్తున్నాయి ఈ మోకాళ్ళ నొప్పులే కాదు హార్ట్ అటాకులు చూస్తుంటే ఆశ్చర్యం వయసు మధ్య వయసు వారికి చిన్న వయసు వారికి కూడా హార్ట్ అటాకులు వస్తున్నాయి ముప్పై నలభై ఏళ్ళకే మోకాళ్ళ నొప్పులు ఈ మోకాళ్ళ నొప్పులకు ప్రధాన కారణం బరువు ఎక్కువ ఉండటం భారతదేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉంటే మన వైద్య ఆరోగ్య శాఖ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గణాంకాలు ఏంటంటే నూట నలభై ఐదు కోట్లలో ఇరవై ఐదు కోట్ల మంది స్థూలకాయము భారీ కాయంతో బాధపడుతున్నారు వీళ్ళందరికీ తప్పదు అది పనిష్మెంటే శిక్షే అయితే స్థూలకాయము ఉన్నంత మాత్రం నేను నిరుత్సాహపడబాకండి చాలామంది చెప్తారు నేను తినేది అని బాబు ఎంతలా అయిపోయాను ఏంటి అని దీనికి కారణం ఏంటంటే మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం నుండే థైరాయిడ్ అనే గ్రంథి ఉంటుంది అది సరిగా పనిచేయని వాళ్ళకి బరువు పెరిగిపోతారు కనుక మీరేం చేయాలి బరువు అధికంగా ఉన్న ప్రతి ఒక్కరూ మీ డాక్టర్ చెప్పినా చెప్పకపోయినా ఓ మంచి ల్యాబొరేటరీకి వెళ్ళిపోండి టీ త్రీ టీ ఫోర్ టీఎస్హెచ్ ఇది థైరాయిడ్ రక్త పరీక్ష అంటారు అది చేయించుకుంటే టీఎస్హెచ్ అనేది పెరిగితే థైరాయిడ్ లోపంగా మనం గ్రహించి థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడితే బరువు తగ్గిపోతారు ఇక అడ్వర్టైజ్మెంట్లు అన్నీ చూసేసి బరువు తగ్గించడానికి అని చెప్పి అవన్నీ వ్యాపార ప్రకటనలే రకరకాల ఉత్పత్తులు పాపం ఆన్లైన్లో తెప్పించుకుంటారు నష్టపోతుంటారు ఈ థైరాయిడ్ పనిచేయాలంటే మన ఇంట్లో ఉప్పు ఉంటుందా మెత్తటి ఉప్పు దాంట్లో అయోడిన్ కలిగి ఉన్న ఉప్పును మాత్రమే వాడాలి ఈ మధ్యన సాయిధవ లవణాలు సముద్ర ఉప్పు ఏ లవణాలు వద్దు కంపెనీలు వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు చవ లక్ష కంపెనీలు తయారు చేస్తుంటాయి ఎందుకు మనకు నమ్మకమైంది టాటా అయోడైజ్డ్ ఉప్పు అన్నపూర్ణ అయోడైజ్డ్ ఉప్పు మెత్తడి ఉప్పు చిన్నపిల్లల నుంచి తింటే ఆ థైరాయిడ్ సమస్య రాదు ఇది వారసత్వం కూడా వచ్చే అవకాశం ఉంది కనుక బరువు తగ్గకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా మోకాళ్ళ నొప్పులు వస్తూనే ఉంటాయి అలా మన్ మన్ని వెంటాడుతుంటాయి ఇక మోకాళ్ళ నొప్పులు అంటే ఎవరి దగ్గరికి వెళ్తారు ఏముకల డాక్టర్ దగ్గరికి ఆర్థోపెడిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు ఆయన ముందు నొప్పి టాబ్లెట్ మొదలెడతాడు అసలు ఇంగ్లీషు వైద్యం అలోపతి అంటేనే కెమికల్ ఫ్యాక్టరీ కదా అన్నీ రసాయనాలే ఆ రసాయనాలు దెబ్బకి ఆ నొప్పి టాబ్లెట్లు వాడుతూ వాడుతూ ఉంటే ఇంతకుముందే ఈయన సొంత వైద్యం మొదలెట్టి ఉంటాడు మోకాళ్ళ నొప్పి అంటే మందుల షాప్కి వెళ్తారు ఏమయ్యా మోకాళ్ళ నొప్పి ఉంది ఓ ట్యాబ్లెట్ ఈ నాలుగు పదిహేను కొనుక్కుని వాడుతూ ఉంటారు అవి వాడితే నొప్పి తగ్గుద్ది కానీ మనకు తెలవకుండా నిశ్శబ్దంగా మూత్రపిండాలు ఫట్ అయిపోతాయి మూత్రపిండాలు పాడైపోయి రక్తంలో క్రియాటిన్ అనేది పెరిగిపోయి నిశ్శబ్దంగా మూత్రపిండాలు పాడవుతాయి మనకు మాత్రం నొప్పి తగ్గుతుంటుంది చక్కగా నిద్రపడుతుంది ఆయి అనుకుంటారు ఈ నొప్పి టాబ్లెట్లు వాడకుండా ఏంటి మార్గం అంటే ఇక ఎముకల్ డాక్టర్లు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు దానికి ఏం చేస్తారు ఒక ఇంజక్షన్ మోకాల్లోకి వచ్చేస్తున్నారు అది ఏదో తాత్కాలికంగా ఓ నెలలో రెండు నెలలు ఆరు వారాలు పనిచేస్తుంది తర్వాత మళ్ళీ నేను ఉన్నానని మళ్ళీ మొదలై అది తాత్కాలిక ఉపశమనమే ఏం ప్రయోజనం ఉండదు ఈ మధ్యకాలంలో ఓ ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ వ్యాపార ప్రకటన ఇచ్చి ప్లాస్మా చికిత్స అని వచ్చేసింది ఆ ప్లాస్మా చికిత్స అంటే మన రక్తం తీసి మన రక్తంలో ఉండే ఎర్రకణాలు తెల్ల కణాలు ప్లేట్లెట్లు వేరు చేసి ఆ ప్లేట్లెట్లు అధికంగా కలిగిన ప్లాస్మాని మోకాల్లోకి ఎక్కిస్తారు దీనికి ఎంత ఛార్జి మన రక్ ఇచ్చేది మన రక్తం అది మరి ఇంజక్షన్తో ఇచ్చేది అసలు మూడు లక్షలు ఎందుకు ఏమన్నా అర్థం ఉందా పోనే రెండు లక్షలు పోసాం మూడు లక్షలు పోసాం ఏమైనా ఫలితం ఉందా పచ్చి మోసం పచ్చి దగ ఈ వ్యాపార ప్రకటనలు చూసి పేపర్ అడ్వర్టైజ్మెంట్లు టీవీలు అడ్వర్టైజ్మెంట్లు వీడియోలు చేయటం వీటి వల్ల మోసపోతున్నారు దానివల్ల కూడా ఏమీ ప్రయోజనం లేదు ఇంకా ఎముకలు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏ లాభం లేదులే చేంజ్ చేసుకో ఆపరేషను అయినా ఒక కాలు నొప్పి వచ్చిందిగా నీకు రెండో కాలు కూడా నేను కన్సెషన్ చేస్తా దానికి కూడా ముందు వస్తుంది ఉన్నదేమో ఎడం కాలుకి వెళ్తే ఎడంకాలు బేరం పెట్టేటప్పుడు కుడికాలు కూడా ఆయన ప్యాకేజ్ ఇస్తున్నాడు ప్లస్ వన్ ఆఫర్లో ఉంటుంది ఇది ఓ చీర కొంటే రెండు చీరలు ఫ్రీ అన్నట్టు ఎడమకాలుకి చికిత్స చేయరా దేవుడా అంటే నీకు రేపో మాపో దీనికి కూడా వస్తుంది కదా ఒకటైతే రెండు లక్షలు రెండైతే మూడు లక్షలు ప్యాకేజీ పెట్టి చేయండి చేయండి అని చెప్పి కనపడితే చాలు నెప్పంటే చాలు మోకాలు మార్పిడి చికిత్స అంటారు మళ్ళీ దానికి ఎంఆర్ఐ ఎంఆర్ఐ తీయాలంటారు మోకాలు ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో పోనీ ఆరోగ్యశ్రీ లాంటి దాంట్లో ఏమైనా ఉన్నాయా అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇరవై ఐదు లక్షలని డాక్సారిగా చెప్పుకుంటున్నారు ప్రభుత్వాలు చెప్పుకుంటున్నాయి మేము ఇరవై ఐదు లక్షల దాకా ఉచిత వైద్యం అని చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్లో లేదు తెలంగాణలో లేదు పేదవాడికి ఒక్క ప్రభుత్వ హాస్పిటల్లో ఉచితంగా ఈ మోకాలు మార్పిడి చికిత్స అనేది లేదు గతంలో తిరుపతిలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉచితంగా మోకాలు మార్పిడి చికిత్సలు చేసేవారు అక్కడ ఒక డాక్టర్ గారు ఉండేవాడు దేవుడు లాంటి వాడు డాక్టర్ జగదీష్ అని ఇప్పటికి మళ్ళీ రెండోసారి తెచ్చిపెట్టారు చంద్రబాబు నాయుడు గారు ఆయన చెయ్యాలనే ఉంది మరి దేవస్థానం వాళ్ళు లేకపోతే ప్రభుత్వం ఇవ్వాలి కదా దేవుడు సొంత అన్న ఇస్తే నిరుపేదలకు చేసే అవకాశం ఉంటుంది కనుక లక్షలు ఎక్కడ పోస్తారు పేదవాడు ఇంత పెట్టి చేసుకోగలడా పోని చేసిన తర్వాత ఎన్ని షరతులు కింద కూర్చోకూడదు నేల మీద కూర్చోకూడదు పూజ చేయాలంటే పీట వేసుకుని పీట మీద పూజ చేయాలి మళ్ళీ వెస్ట్రన్ టాయిలెట్ కావాలి ఇవన్నీ ఊళ్ళో ఉండే నిరుపేదలకి వ్యవసాయదారులకి రెక్కాడితే డొక్కాడదనే వాడికి సాధ్యమేనా ఎంతోమంది శ్రామిక జీవులు ఉంటారు స్వయం ఉపాధి మీద బతికే వాళ్ళు ఉంటారు ఇదేదో కోటీశ్వరులకైతే నడిచిపోద్ది మోకాలు మార్పిడి చికిత్స కోటేశ్వరుడు పెట్టుకోగలడు చేయించుకోగలడు తర్వాత ఆయన జరిగిపోతుంది ఇటువంటి తరుణంలో ఒక లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు బ్రహ్మాండమైన మందుల్ని మనకు మార్కెట్లో తీసుకొచ్చారు ఎందుకు బ్రహ్మాండం అంటున్నారంటే మా అక్క ఆమె డెబ్భై ఎనిమిదేళ్ళు డెబ్బై ఏళ్ళతో మంచం ఎక్కేసింది ఇంట్లో వంట చేసే పరిస్థితి లేదు రాత్రి నిద్ర పట్టదు పగలంతా నొప్పి నొప్పి అంటుంది ఆమె కొంచెం చదువుకుంది కనుక అమ్మో నొప్పి టాబ్లెట్లు వద్దంటుంది అటువంటి తరుణంలో దాదాపు మోకాలు మార్పిడి చికిత్స చేయించుకుంటానని నిర్ణయానికి వచ్చింది నీ ఇష్టమని చెప్పా ఆమె ఏలూరులో ఉంటుంది చేయించుకుంటా అంటే చేయించుకో నేనైతే వద్దని చెప్తాను అన్న ఆ వయసులో డెబ్బై ఎనిమిదేళ్ళ వయసులో నీకెందుకు ఆమె గుండె సమస్య కూడా ఉంది గుండె జబ్బు కూడా ఉంది ఎందుకు వచ్చిన కూడా మత్తి ఇచ్చేటప్పుడు ఏమైనా అయిపోవచ్చు అని చెప్పి ఈ లీ ఫార్మా తయారు చేసిన వాళ్ళ మందులు ఆమెకిచ్చారు మూడు నెలల్లో చక్కగా ఆ డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో వంట పని ఇంటి పని అన్ని పనులు అసలు పని మంచి లేకపోయినా కూడా ఇబ్బంది లేదు అంత బాగా చేయగలుగుతుంది ఈ మందులు ఒక రకంగా దీంట్లో ఏం కెమికల్స్ ఉండవు ఇప్పుడు ఉదాహరణకి ఇది స్మూత్ వాక్ అనే ట్యాబ్లెట్ ఈ స్మూత్ వాక్ ట్యాబ్లెట్లో కెమికల్స్ ఉండనే ఉండవు తయారీలో కానీ నిల్వ ఉంచడానికి కానీ దేనికి కూడా దీంట్లో కెమికల్ అనే పదం రసాయనం అనే పదం ఉండదు దీంట్లో ఏముంటుంది షల్లాకి ఆయుర్వేదం కాల్షియం ఉంటుంది విటమిన్ సి విటమిన్ డి ఉంటుంది దీంట్లో మనం పసుపు ఉంది కదా పసుపు కూడా ఉంటుంది ఈ తయారీ ప్రక్రియలో ఆ విధంగా మొత్తం వృక్ష సంపద నుంచి తయారు చేసిన వాటిని అన్నింటినీ కలిపి తయారు చేశారు దీన్ని మూడు నెలలు వాడాలి ఉదయం టిఫిన్ చేసిన తర్వాత రాత్రి భోజనం చేసిన తర్వాత మూడు నెలలు వాడితే బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది అయితే ఇది ఒక్కదాన్నే నమ్ముకోకూడదు దీంతోపాటు మరికొన్ని వస్తువులు పదార్థాలు వాడవలసిన అవసరం ఉంది ఇప్పుడు మరి నొప్పి ఉంది కదా ఇది నిదానంగా పనిచేస్తుంది మీకు తెలుసు కదా ఆయుర్వేదము వృక్షము అంటే స్లో ఏదో ఎమర్జెన్సీ ఏదో అలోపతి లాగా అప్పటికప్పుడు ఇంజక్షన్ వేస్తే తగ్గే రకం కాదు ఓపిక ఉండాలి అందుకని అమ్మో నాకు నొప్పినే భరించలేనంటే ఒక దీనికి ఏం చేయాలంటే స్మూత్ వాక్ అని అదే పేరు మీద ఉంది ఈ ఆయింట్మెంట్ ఇది పేరు చూడండి స్మూత్ వాక్ అంటే ఇది వాడితే చక్కగా నిదానంగా స్మూత్గా నడిచిపోయే ఇల్లువ అని స్మూత్ వాక్ ఆయింటని పెట్టారు ఇది రోజుకు ఒక నాలుగైదు సార్లు రాసుకోవచ్చు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ రాసుకోవచ్చు దీన్ని మనమే కాదు ఇంట్లో ఎవరైనా వాడుకోవచ్చు ఎవరికి నొప్పులు ఎక్కడ ఉన్నా మోకాళ్ళ నొప్పులే కాదు ఏ కీలైనా నొప్పి కండరాల నొప్పి బెనికినా చివరికి తలనొప్పి వచ్చినా రాసుకున్నా కూడా తగ్గుతుంది ఇది రాసుకున్న రెండు గంటల్లో నొప్పి తీసేస్తుంది తీవ్రమైన నొప్పి ఉన్నవాళ్ళు ఒక ఐదు సార్లు రాసుకుంటే బాగా తగ్గిపోతుంది కొంతమందికి మోకాలు నొప్పి నొప్పితో పాటు వాపు కొంతమందికి నీరు చేరుతుంది నడిచేటప్పుడు కిర్రు కిర్రు కటకట కటకట శబ్దాలు కూడా వస్తాయి ఈ మందులు వాడినప్పుడు విశేషం ఏంటంటే రోగులు చెప్పిన విషయం మాకు కిర్రు కిర్రు పోయింది కటకట పోయింది వాపు తగ్గింది నొప్పి తగ్గింది అయితే ఆశ ఉండాలి కానీ దురాశ ఉండకూడదు కొంతమందికి కాలు వంకరు ఉంటుంది ఆ వంకరలను మాత్రం ఈ మందులు తీయలేవు అది మాత్రం ఆశించకూడదు ఎంతవరకు నొప్పి తగ్గుతుంది పని జరుగుతుంటుంది కానీ నాకు కాలు వంకరయింది అంటే వంకర అయిందంటే బాగా ఆలస్యం చేసినట్టు లెక్క అలాంటి వాళ్ళకి ప్రయోజనం ఉండదు ఇది తక్షణ ఉపశమనం కోసం ఈ ఆయింట్మెంట్ రాసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది దీంతోపాటు ఇంకోటి మహాబీర విత్తనాలు అని ఉన్నాయి ఈ మహాబీర విత్తనాలు ఇవి వన తులసి విత్తనాలే ఇవి ఒక స్పూను రాత్రిపూట నీళ్ళల్లో నానబెట్టి ఒక పావు పావు లీటర్ నీళ్ళలో ఉదయాన్నే పరగడుపునే తీసుకోవాలి గింజలు నీళ్ళు కూడా తీసుకోవాలి ఇవి నానబెట్టిన తర్వాత మనం సబ్జా గింజలు ఎలా అవుతాయి ఆ విధంగా ఉబ్బుతాయి ఇవి తీసుకోవాలి ఇది మూడు నెలలతో పరిమితం కాకుండా కొన్ని సంవత్సరాల పాటు తీసుకుంటే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది కనుక ఈ మిగతా మందులు మూడు నెలలు వాడి మానేసేయచ్చు ఇది మాత్రం కొన్ని సంవత్సరాల పాటు కొనసాగించినా నష్టం లేదు ఇదేమో కెమికల్ కాదు ఇది మందు కాదు తులసి విత్తనాలు దీనివల్ల బహుళ ప్రయోజనాలు ఉన్నాయి జీర్ణశక్తి మెరుగుపడుతుంది బరువు తగ్గుతారు చర్మానికి సౌందర్యాన్ని ఇస్తుంది బహుళ ప్రయోజనాలు ఉన్నందుకు దీని వన తులసి మహాబీర గింజల్ని వాడుకోవచ్చు ఇంకోటి అంతా కలియుగము మోసము కల్తీల ప్రపంచం బొప్పాయి గింజల్ని ఎండబెట్టేసి వాటిని ఏ మహాపేరు గింజలని కేజీల లెక్కన అమ్ముతున్నారు అది మోసం కనుక గమనించండి నాకు కొంతమంది చెప్పారు అయ్యా మీరు చెప్పిన మహాబీర గింజలు వాడుతున్నాం ఏమి పని చేయట్లేదని అన్నారు ఆహా మీరు బస్తాల్లో ఉన్నది ఇది కాదయ్యా ఇది కొత్త కంపెనీలు తయారు చేసినాయి బ్రాండ్ ఉండాలి ఎవడ తయారు చేశాడు ఇప్పుడు ఈ లీ ఫార్మా వాళ్ళు సరఫరా చేస్తున్నారు చక్కటి గింజలు సరఫరా చేస్తున్నారు లీ ఫార్మా మహాబీర గింజలు వాడితేనేమో పని చేస్తున్నాయి ఆ కిరాణా దుకాణాల్లో ఆమె ఈ ఆయుర్వేదం షాపులో కిలో లెక్క అమ్ముతున్నారు ముప్పై నలభై రూపాయల కిలో అంట అవి పని చేయట్లేదు కనుక ఇది వాడటం అనేది తప్పనిసరి మహాబేర గింజలు కొన్ని సంవత్సరాల పాటు వాడవలసిన అవసరం ఉంది దీంతోపాటు మనకి చాలామందికి తెలవదు డాక్టర్లు కూడా ఎంతసేపు కాల్షియము విటమిన్ డి ఇస్తారు మెగ్నీషియము విటమిన్ కే గురించి ఆలోచన చేసేవాళ్ళు చాలా తక్కువ మంది మెగ్నీషియము విటమిన్ కే అనేది ఎముక పటుత్వానికి ఈ కీళ్ళలో గుజ్జు పెరగటానికి ఉపయోగపడుతుంది అసలు ఎందుకు నొప్పి వస్తూ ఉంది కీళ్ళు అరిగిపోతున్నాయి లోపల ఉండే గుజ్జు ఆ గుజ్జు తగ్గిపోతూ ఉంది ఈ లీఫార్మా వాళ్ళు తయారు చేసిన మందులు మనం వాడేవన్నీ కూడా కీళ్ళలో ఉండే గుజ్జుని పెంచుతూ ఎముక పట్టుత్వానికి ఉపయోగపడతాయి ఈ బోన్ రిడ్జ్ అనే దాంట్లో మెగ్నీషియం ఉంది కాల్షియం ఉంది విటమిన్ కే ఉంది విటమిన్ డి ఉంది జింక్ ఉంది అందువల్ల దీన్ని కూడా రోజు ఒకటి మధ్యాహ్నం ఇది కూడా ఒక మూడు నెలలు వాడితే ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గటమే కాదు ఎముక గట్టి పడిపోతుంది జారి పడినా కూడా ఎముకలు ఇరగవు బాత్రూముల జారినా కూడా ఇరగకుండా ఉంటుంది వృద్ధులకు చాలా బాగా ఉపయోగపడుతుంది కానీ ఈ బోన్ రిడ్జ్ కూడా మూడు నెలలు వాడాలి వీటితో పాటు మనకి ఎముక దృఢత్వం కీళ్ళ దృఢత్వం ఎంతసేపు ఇవే కాకుండా మనకు ప్రకృతిలో లభించే ఉన్నాయి ఇవాళ వరి అన్నం తినేవాళ్ళకి అన్ని రోగాలు గోధుమలు తినేవాళ్ళకి అన్ని రోగాలు అసలు ఆ రెండింటినీ వదిలేసి చిరుధాన్యాలు రాగి జొన్న సజ్జా కొర్రలు అరిగెలు సామెలు ఊదలు అవి తినటం మొదలు పెడితే అసలు జబ్బులు అనేవి రావే రావు షుగర్ వచ్చేది ఎందుకు అన్నం ఎక్కువగా తినటం వల్ల వస్తాయి శ్రామిక వర్గాలు అన్నం తినాలి కానీ ఇంట్లో కూర్చుని ఏసీ గదుల్లో తిరిగేవాళ్ళు ఏసీ కారులో తిరిగేవాళ్ళు అన్నం తింటే షుగర్ కాక ఏమొస్తుంది షుగరు స్థూలకాయమన్నీ వస్తాయి కనుక చిరుధాన్యాలతో తయారు చేసిన వస్తువులను లీ ఫార్మ వాళ్ళకు సంబంధించిన వాళ్ళది మరో కంపెనీ డెక్కన్ ఆగ్రో ఫుడ్స్ అని ఆ కంపెనీ ద్వారా ఈ చిరుధాన్యాలతో ఉత్పత్తులు తయారు చేస్తున్నారు అవి ఎంత బాగా పనిచేస్తున్నాయి అంటే అన్ని రకాలుగా కేవలం మోకాళ్ళ నొప్పులు నడువు నొప్పులు ఈ తగ్గటమే కాదు అసలు మన జనరల్ హెల్త్ కూడా చాలా బాగా మెరుగుపడుతూ ఉంది తదు చర్మం కూడా నిగనిగలాడుతుంటుంది అందంగా ఆరోగ్యంగా ఆనందంగా ఉండటానికి ఉపయోగపడుతున్నాయి దీంట్లో రకరకాల ఉత్పత్తులు ఉన్నాయి ఈ లీఫార్మా వాళ్ళ దగ్గరే దొరుకుతాయి ఇవి కంపెనీ కూడా వాళ్ళదే మరొక కంపెనీ ఇది మిల్లీ కుక్కీస్ కుక్కీస్ అంటే బిస్కెట్లు దీని రోజుకి పొద్దున ఒకటి మధ్యాహ్నం ఒకటి ఒకటి మూడు పూట్ల మూడు తింటే ఇవి ఒక మూడు నెలల పాటు తింటే బ్రహ్మాండం దీంతో పాటు మరికొన్ని ఉత్పత్తులు కూడా వీళ్ళే తయారు చేశారు ఇది చాక్లెట్ న్యూట్రీ బార్ మిల్లీ న్యూట్రీ బార్ ఇవన్నీ ఏళ్ళు వీళ్ళు చేసినవి కాదు హైదరాబాద్లో రాజేందర్ నగర్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మిలిటరీ రీసెర్చ్ వాళ్ళ పాపం శాస్త్రజ్ఞులు ఎంతో కష్టించి మూడేళ్ళు శ్రమపడి వీటిని తయారు చేశారు ఆ ఫార్ములాతో వీళ్ళు తయారు చేస్తున్నారు ఇది ఒకటి తింటే సరిపోతుంది ఇదేమో మూడు పొట్ల మూడు ఒక ప్యాకెట్లో పన్నెండు ఉంటాయి ఇది రోజు ఒకటి తిన్నా సరిపోతుంది ఈ విధంగా ఈ రెండింటితో పాటు ఇంకొకటి చాలా దివ్య ఔషధం లాంటిది ఇది మిల్లీ మంత్ర నిజంగా మంత్రమే ఇదేంటి ఇది మహిళా రైతులు పండించిన ఎరువులు లేకుండా పండించిన ప్రకృతిలో లభించే చిరుధాన్యాలతో వాళ్ళు ఎలా చేస్తారంటే ముందు వాటిని నానబెడతారు నానబెట్టి నీడను ఆరబెడతారు ఆరబెట్టి మనం మామూలుగా పిండి అంటే మిషన్లో వేసేస్తారు పిండి మరలో వేస్తారు వీళ్ళట కాదు ఇసురుతారు ఇంకో ఇక్కడ బొమ్మ కూడా ఉంది చూడండి ఇక్కడ ఇసురుతున్నట్టు బొమ్మ కూడా ఉంది ఇదిగో మహిళ తిరగల మీద ఇసురుతున్నారు అక్కడుండే స్వయం ఉపాధి కింద అక్కడుండే డ్వాక్రా మహిళలు దీన్ని తయారు చేస్తున్నారు తిరగల మీద ఇసురటం అంటే అసలు తిరగళ్ళు పిల్లలు ఈరోజు పిల్లలకి తిరగలంటే తెలవదు కనుక దాంట్లో పోషక విలువలు పో మనం ఎప్పుడైతే పిండి మారికి వెళ్ళామో ఆ వేడికి కొన్ని నశించిపోతాయి దీన్ని ఒక రెండు స్పూన్లు పాలల్లో కలుపుకుని కొంతమంది పాలు పడవంటే నేను వెండిళ్ళల్లో కలుపుకోమని చెప్తున్నాను ఈ రెండు స్పూన్లు ఉదయం టిఫిన్కి ముందు రాత్రి భోజనానికి ముందు ఇంకోటి ఏంటంటే స్థూలకాయం ఉన్న వాళ్ళు తీసుకుంటే ఇది రెండు స్పూన్లు తాగగానే పట్టును ఎండిపోద్ది ఇక అన్నం ఎక్కువ తినాలని కోరిక ఉండదు లేకపోతే ఆహారం తక్కువ తీసుకుంటారు దీన్ని షుగర్ ఉంటేనేమో ఈ బెల్లం వాడద్దు ఇది ఆర్గానిక్ బెల్లం న్యాచురల్ ఫార్మింగ్ అంటే ఎరువులు వేయకుండా రసాయన ఎరువులు లేకుండా ప్రకృతిగా చెరుకు నుంచి పండించిన దాని నుంచి వచ్చిన బెల్లం షుగర్ ఉంటే మాత్రం వద్దు షుగర్ వాళ్ళు ఇది సరిపోద్ది షుగర్ లేకపోతే ఇది కూడా ఒక రెండు స్పూన్లు వేసుకుని ఇంకోటి మా ఇంట్లో పిల్లలు ఉండారండి ఆ పిల్లలు కూడా తాగొచ్చు అంటే మీరు రకరకాల పాలలో కల్పిస్తున్నారు కదా వాటి బదులు ఇది చాలా బ్రహ్మాండం మీరు రోజు కొంతమంది పాలల్లో రకరకాల ఉత్పత్తులు ఈ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు అనేక రకాలు ఉన్నాయి అన్నీ కలుపుకొని తాగుతుంటారు దాని బదులు లేదు పిల్లలకి ఇవ్వండి పిల్లలంటే నాకు గుర్తొచ్చింది ఇప్పుడు ఈ మిల్లీ కుక్కీస్ చాక్లెట్లు ఇవి ఉన్నాయి కదా దాంతోపాటు ఇంకోటి ఉంది ఈ మధ్యకాలంలో తెచ్చారు మిల్లీ చిప్స్ అని ఈ చిరుధాన్యాలతో రాగి జొన్న సజ్జ వాటితో తయారు చేశారు పాపం ఈ ఆ తాత నాయనమ్మ అమ్మమ్మ ఇంట్లో పెట్టుకుంటే ఈ పిల్లలు వాసన చూసి మొత్తం అయిపోగొడుతున్నారు కనుక పిల్లలు పాపం తినేవ్వండి కాకపోతే మీరు ఇంకా ఎక్కువ తెచ్చుకోండి ఆ పిల్లలు ఇది మరిగారు రుచి మరిగారంటే తాతకి అమ్మమ్మకి లేకుండా తినేసేస్తుంటారు అట్టా కొంతమంది భార్యకి తెస్తే ఆ భర్త కూడా ఆరగిస్తుంటాడు ఆ విధంగా అయిపోతాం ఇది కీళ్ళనొప్పులు లేని వాళ్ళు కూడా తినచ్చు ఆరోగ్యానికి మంచిది మరీ ముఖ్యంగా పెళ్ళిగాని కాని పిల్లలు ఉంటారు యువతీ యువకులు అవి ఇవి తింటే చక్కగా నిగారింపుగా అందంగా ఆకర్షణగా చూడగానే లవ్ ఎయిట్ ఫస్ట్ సైట్ అన్నట్టు మొదటి పెళ్లి చూపులోనే బ్రహ్మాండం అనే విధంగా అందం కూడా వృద్ధి చెందుతుంది ఆ విధంగా ఇప్పుడు ప్రస్తుత కాలంలో చదువుకున్న వాళ్ళు పట్టణాల్లో ఓరెన్నం ఉపయోగం తగ్గించేసి చిరుధాన్యాల మీద పడ్డారు చిరుధాన్యాలు జావ రూపంలోన అన్నం రూపంలో చిరుధాన్యాలు అన్నీ కలిపి పిండి పట్టించుకుని దాంతో పులకాలు రొట్టెలు చేసుకుంటారు కనుక మీరు నిశ్చింతగా లక్షల మంది వాడారు వీటిని మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి ఆపరేషన్ వద్దు పీఆర్పి చికిత్సలు వద్దు ఇంజెక్షన్లు వద్దు అలోపతి ట్యాబ్లెట్లు వద్దు ఇవే కాకుండా ఈ మధ్యకాలంలో రొమటాయిడ్ కేలవాతం కూడా స్త్రీలకు ఎక్కువ వస్తుంటుంది అది బాగా ఎక్కువైపోయింది ఆ రొమటాయిడ్ కేలవాతం వల్ల ఏళ్ళన్నీ వంకరలు తిరిగిపోయి ఉంటాయి అసలు చూడగానే చెప్పచ్చు ఎవరికైనా ఏళ్ళు వంకరలు తిరిగిపోయినాయి వేళ్ళు కణుపులు వచ్చినాయి అంటే అది రొమటాయిడ్ కేళవాత దీనికి మన వాళ్ళు ఏం చేస్తారు ఎముకల డాక్టర్లు దానికి నొప్పి టాబ్లెట్లు స్టీరాయిడ్ మందులు ఇంకోటి క్యాన్సర్కి వాడే మందు ఒకటి ఉంది మెథోట్రిక్స్ ఏటని వారానికి ఒకటి ట్యాబ్లెట్ ఇస్తారు అవన్నీ అవసరం లేదు కొంతమంది వాడారు ఏదైతే మోకాళ్ళ నొప్పులకు వాడారో మోకాళ్ళకు నొప్పులకి ఏముంది ఎందుకు ఈ నొప్పులకు వాడకూడదని వాడితే ఇతర కీళ్ళవాతాలు కూడా యూరిక్ యాసిడ్ గౌటు వల్ల వచ్చే కీలవాతము రొమటాయిడ్ కీలవాతము ఏ రకమైన కీలవాతమైనా కూడా వీటితో చక్కటి ఫలితాలు ఉన్నాయి కనుక ఇవన్నీ కూడా లీ ఫార్మా కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు మరి ఎక్కడ దొరుకుతాయి అంటే దానికి మన వాళ్ళది వెబ్సైట్ ఒకటి ఉంది లీ హెల్త్ డొమైన్ డాట్ కామ్ అనే వెబ్సైట్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు తర్వాత ఒక మూడు ఫోన్ నంబర్లు ఇస్తాను ఆ ఫోన్ చేసినా కూడా ఆ ఫోన్ ద్వారా మనకు లభిస్తాయి నైన్ వన్ డబల్ జీరో వన్ జీరో సెవెన్ ఫోర్ ఎయిట్ వన్ ఇంకోటి ఎయిట్ నైన్ డబల్ సెవెన్ జీరో త్రీ జీరో టూ వన్ ఎయిట్ ఇంకో నంబరు నైన్ ఫైవ్ జీరో టూ ఎయిట్ నైన్ సెవెన్ త్రీ సెవెన్ ఫోర్ ఈ ఫోన్ నంబర్లకు మీరు ఆర్డర్ పెడితే మీ ఇంటికే కొరియర్ ద్వారా వస్తాయి ఒక మూడు నెలలు వాడండి మా ఇంట్లో మా అక్కను చూస్తే ఎంతో ఆనందంగా ఉంది ఒకటి ఆపరేషన్ లేకుండా తగ్గటమే కాదు ఎందుకంటే అనేక మంది వేలాది మంది ఫోన్లు చేసి చెప్తారు మీకు ధన్యవాదాలు ఆ తయారు చేసిన లీ ఫార్మ్ ఆయన ఎవరో మహానుభావుడు ఇలాంటివి తయారు చేసి అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్ లేకుండా కొంతమంది డెబ్బై ఏళ్ళు యాభై ఎనభై ఏళ్ళు వాళ్ళకి గుండె జబ్బు ఆస్తమాలు రకరకాల జబ్బులు వాళ్ళకి ఇచ్చి ఆపరేషన్ అంటే సాధ్యపడే విషయమా నిరుపేదలు వ్యవసాయదారులు వ్యవసాయ కూలీలు ఇవి వాడిన తర్వాత వాళ్ళు గతంలో ఏ వృత్తి అయితే చేసుకునేరో చేసుకోగలుగుతున్నారు ఎటువంటి ఆటంకం లేకుండా తమ వృత్తిని కొనసాగించే అవకాశం ఉంది ఇది ప్రకృతి ప్రసాదించిన దేవుడు ప్రసాదించిన ప్రకృతిలో లభించే పదార్థాల నుంచి తయారు చేసిన మందులు చాలా సురక్షితం ఎటువంటి రియాక్షన్లు ఉండవు ఇంకా కొంతమందికి ఒక అనుమానం మేము షుగర్కి మందు వాడుతున్నాం బీపీకి మందు వాడుతున్నాం గుండె జబ్బుకు వాడతాను వీటికి వాటికి ఏమైనా రియాక్షన్లు వస్తాయా ఏమైనా ఈ యుద్ధం జరుగుతుందా ఈ మందులకి మొక్కల మందులకు కెమికల్ మందులకు ఏమైనా యుద్ధం లోపల జరుగుతుందా అంటే ఏ యుద్ధము జరగదు అవి వాడచ్చు ఇవి వాడచ్చు దానికి దీనికి ముందు ఒక ఐదు నిమిషాలు ఇస్తే సరిపోతుంది అంతేగాని ఎటువంటి ఇంతవరకు ఈ మందులు వాడి నాకు రియాక్షన్ వచ్చింది అని చెప్పిన వాడు ఒక్కడు కూడా లేడు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సురక్షితమైన ప్రకృతి ప్రసాదించిన మందులు వాడండి మీరు ఎంతో కాలంగా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి శాశ్వత విముక్తి తాత్కాలికం కాదని గమనించండి ఎస్ డాక్టర్ థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ అదే లోబరేట్ ఎక్స్ప్లెనేషన్ అండ్ మీరు ఇంత సుదీర్ఘంగా వివరించిన తర్వాత ఉన్నటువంటి డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోయి ఉంటాయి ఒకవేళ కనుక మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే డాక్టర్ గారు చెప్పినటువంటి నెంబర్స్కి కాల్ చేయొచ్చు ఆ నెంబర్స్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నాయి అట్ ద సేమ్ టైం లీ హెల్త్ డొమైన్ డాట్ కామ్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ లీ హెల్త్ డొమైన్ డాట్ కామ్కి అందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్ కూడా చూడండి అండ్ ఎట్ ద సేమ్ టైం

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.